పదిహేను సంవత్సరాల నుండి ఒక మహమ్మారిలాగా పీడిస్తున్న డెబ్బై ఆరో వార్డు డంపింగ్ యార్డు గాజువాక జోనే కాకుండా ఇటు ఐదో జోను, ఇటు షిప్ యార్డ్ వరకు కూడా, ఇటు లంకెలపాలెం, ఆ, అనకాపల్లి జోను, జోన్ సెవెన్, ఈ మూడు జోన్లకు సంబంధించి ఏదైతే ఈ తునుబండాలు కానీ వేస్ట్ ఏదైతే ఉంటాయో ఈ చెత్త అంతా తీసుకొచ్చి ఈ డెబ్బై ఆరో వార్డు డంపింగ్ యార్డ్లో వేయడం వల్ల అనేకమైన పబ్లిక్ సఫర్ అవుతున్నారు. సుమారుగా పదమూడు గ్రామాల ప్రజలు దీనివల్ల ఇబ్బంది పడుతున్నారు. దీని మీద సుమారు పదిహేను సంవత్సరాల నుంచి కూడా అధికారులకి మొరపెట్టుకున్నా అధికారులు పట్టించుకున్న పరిస్థితి లేదు. లాస్ట్ ప పల్లా శ్రీనివాస్ గారు పల్లా శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే ఉంటప్పుడు రెండు వేల పదిహేడులో ఆ డంపింగ్ యార్డ్ని ఒక మోడర్న్గా తయారు చేయాలని ఇండోర్ వెళ్ళి చూసొచ్చి దాని ద్వారా ప్రభుత్వం నుంచి కొంత గ్రాంట్ తీసుకొచ్చి దాన్ని క్లోజ్ టైపు డంపింగ్ యార్డ్ చేద్దామని చెప్పి ప్లాన్ చేశారు. అయితే ప్రభుత్వం పడిపోవడం తర్వాత దాన్ని పట్టించుకున్న నాదుడు లేకపోవడం వల్ల అనేకమైన ఇబ్బందులకు గురవును. మళ్ళీ కూడా ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత దాని మీద మళ్ళీ ఫోకస్ పెట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైతే మనం ఆ రోజు హామీ ఇచ్చామో, ఎలక్షన్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో దాని ప్రకారంగా క్లోజ్ టైపు డంపింగ్ యార్డ్ నిర్మాణం చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు కంకణం కట్టుకోవడం, తద్వారా ఈ మధ్యకాలంలో కొన్ని శంకుస్థాపనలు చేద్దామని ప్లాన్ చేసినా సరే ఆయన ఒకటే చెప్పారు, డంపింగ్ యార్డ్ అది నిర్మాణం పూర్తి అవ్వకుండా ఎటువంటి శంకుస్థాపన లోపల చేయడానికి వీల్లేదని చెప్పేసి ఎమ్మెల్యే గారు క్లియర్ కట్గా చెప్పడం, గతంలో కేత మన ఆ సంపత్ గారిని తీసుకొచ్చి చూపించడం, ఆయన అనుకోకుండా ఆయన ట్రాన్స్ఫర్ అయిపోవడం వల్ల మళ్ళీ నాలుగు నెలల వరకు అది పెండింగ్ పడిపోయింది. మళ్ళీ ఈరోజు కేతన్ గార్గ్ గారిని ఎమ్మెల్యే గారు కమిషనర్ దగ్గర తీసుకొచ్చి ఏదైతే ప్రధానంగా ఉన్నాయో గాజువాక రైతు బజార్లో ఉన్న హైలాండ్ అక్కడ డెవలప్ చేయడానికి, అదేవిధంగా రాజీవ్ మార్గ్ రోడ్డు డెవలప్ చేయడానికి, దాని తర్వాత డంపింగ్ యార్డ్ ఏదైతే ఆ, గతంలో అనుకున్నామో ఆ డంపింగ్ యార్డ్ అధునాతనంగా తయారు చేయాలని చెప్పి కమిషనర్ గారికి ఎమ్మెల్యే గారు చెప్పడం, ఆయన సానుకూలంగా స్పందించి తక్షణమే ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో దాన్ని అధునాతనంగా మోడర్న్గా తయారు చేయిస్తానని చెప్పేసి ఇమీడియట్గా దాని మీద ఎస్టిమేట్ తయారు చేయమని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ జారీ చేయడం చాలా సంతోషకర విషయం. ఇదే కాకుండా వడ్లపూడిలో ఏదైతే సుమారుగా నాలుగు ఎకరాల చిల్లర ప్లే గ్రౌండ్ ఉందో దాన్ని కూడా ఆ ఎమ్మెల్యే గారు అదేవిధంగా కమిషనర్ గారు పరిశీలన చేశారు. దాని మీద కూడా తక్షణమే అది ఆ, దానికోసం కూడా అధికారులకి చెప్పి ఇమీడియట్గా దాని మీద వర్క్ ఆ ప్రపోజల్ పంపించమని చెప్పారు. ఏదైనా సరే సుమారుగా ఎనిమిది నుంచి పది కోట్ల పైగా ఖర్చు అవుతుంది డంపింగ్ యార్డ్ సంబంధించి డెబ్బై ఆరు ఒకటి డంపింగ్ యార్డ్. ఆ డంపింగ్ యార్డ్ ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఇమీడియట్గా అవసరమైతే కార్పొరేషన్ నిధులు సరిపోతే గవర్నమెంట్ నుంచి తీసుకొస్తాను ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి నేను గ్రాంట్స్ తీసుకొస్తాను, పబ్లిక్ నుంచి కొన్ని రిప్రజెంటేషన్ తీసుకొని దాని మీద పెట్టి నేను గవర్నమెంట్తో మాట్లాడి తీసుకొస్తాను చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పడం. అదేవిధంగా ఏదైతే మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో నిర్మాణం చేస్తానని చెప్పి ఆదర్శ గ్రౌండ్కి వచ్చారు ఎమ్మెల్యే గారు. ఆదర్శ గ్రౌండ్లో ఉన్న స్టేడియం కూడా చూపించారు, ఇండోర్ స్టేడియం చూపించారు, ఓపెన్.
వాకింగ్ ట్రాక్ వేసి ఓపెన్గా ఉన్న గ్రౌండ్ కూడా అది కూడా డెవలప్ చేయమని చెప్పేసి కమిషనర్ చెప్పడం, ఇవన్నీ కూడా ప్రధానంగా తీసుకొచ్చిన ఈరోజు గాజువాకలో ప్రధానంగా సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆయన కమిషనర్ దృష్టి తీసుకెళ్ళి ఎమ్మెల్యేగా తీసుకెళ్ళడం, అది ఆయన కూడా సానుకూలంగా స్పందించి తక్షణమే అధికారులకు ఆదేశాలు జారీ చేసి చేయమని చెప్పడం చాలా సంతోషకర విషయం. రానున్న రోజుల్లో ఏదైతే గడ్డ ఉందో గడ్డకు సంబంధించి కూడా గత పది సంవత్సరాల క్రితం ఆ గడ్డ పూడికి తీయడం, నేటి వరకు కూడా దాని మీద ఎటువంటి చర్య తీసుకోకపోవడం, అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. లోతట్టు ప్రాంతాలు వర్షం వచ్చేటప్పుడు ఆ ప్రాంతాలను మునిగిపోతున్నాయి. దాన్ని కూడా తక్షణమే ఏదైతే గడ్డ ఉందో గడ్డలో ఉన్న పూడికి తీపించగలిగితే లోతట్టు ప్రాంతాలు ములక్కుంటా ఉంటాయి. గత ఐదారు సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు అది దాని పక్క మళ్ళీ చూసే పరిస్థితి ఉండదని చెప్పేసి కమిషనర్ గారికి ఎమ్మెల్యే గారు దాని మీద పూర్తిగా వివరించడం, దాని మీద కమిషనర్ గారు దాన్ని స్పందించి దాని మీద కూడా నిర్ణయం తీసుకొని అది గంగవరం పూర్తి చేస్తుందా, ఇటు స్టీల్ ప్లాంట్ చేస్తుందా, లేదనుకుంటే కార్పొరేషన్ చేయాలా, ముగ్గురు కలిసి చేయాలన్న ఆలోచన దాని మీద కూర్చోబెట్టి అధికారులతో మాట్లాడితే చెప్పేసి కమిషనర్ గారు స్పందించి తక్షణ నిర్ణయం తీసుకుని చెప్పి చెప్పడం చాలా సంతోషకర విషయం. ఏదైనా సరే కమిషనర్ గారు అదేవిధంగా మన స్థానిక శాసనసభ పల్లా శ్రీనివాసరావు గారు ఆ ప్రాంతానికి రావడం మాకు వరాలు కురిపించే విధంగా మాకు అక్కడ పనులు అవుతాయని చెప్పేసి మేమైతే అనుకుంటున్నాం. మాకు ఏదైతే ఉందో మాకు ఆ రెండు గడ్డ, అదేవిధంగా ఆ ప్రాంత లోతట్టు ప్రాంతాలు మునిగిపోకుండా ఉన్న అటు Ramachandra S T colony, Gandhinagar, Burma colony, Balacheru housing board, ప్రధానంగా హౌసింగ్ బోర్డు కాలనీలో మునిగిపోతున్నాయి. అది ములగకుండా ఉండాలంటే గడ్డలో ఉన్న సిల్ట్ తీపించాలి. స్మెల్ రాకుండా ఉండాలంటే డంపింగ్ యార్డ్ పూర్తి స్థాయిలో అధునాతన నిర్మాణం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన స్పందించారు. తక్షణమే దాని మీద చర్య తీసుకుని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది.
లో సెవెంటీ సిక్స్ వార్డులో ఉన్న డంపింగ్ యార్డ్, కార్పొరేషన్ డంపింగ్ యార్డ్కి విజిట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న కార్పొరేటర్ కానీ, డిప్యూటీ మేయర్ కానీ, అదేవిధంగా మన ఆఫీసర్స్ కానీ అందరితో కూడా. ఇక్కడ వచ్చేసరికి ప్రజలకి చాలా రోజు నుంచి, అసలు చాలా ఏళ్ళ నుంచి ఇది సమస్య ఉంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కాలనీస్, నోవస్ లాగా అట్లాంటివి, అదేవిధంగా మొత్తం ఈ ఏరియాలో అరౌండ్ ఒక five to ten square kilometer ఏరియాలో చాలా స్పెసిఫిక్గా వింటర్ సీజన్లో, అదేవిధంగా రెయినీ సీజన్లో గాలి వల్ల చాలా స్మెల్ వస్తుంది, which is creating health hazard also. So ఇక్కడ వచ్చేసి రావడం, ఒక చెక్ చేయడం జరిగింది. ఇక్కడ గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్ ఏవైతే ఉందో అది it's not properly functional. ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు మాత్రం ఫంక్షనింగ్లో ఉంది. అదేవిధంగా ఏవైతే వేస్ట్ సెగ్రిగేషన్ ఉందో అది కూడా ప్రాసెస్ ప్రకారంగా జరగడం లేదు. అది కూడా నేను చూసాను. ఇంకా కొత్త మషిన్స్ ఏవైతే వచ్చిందో మనకి జీటీఎస్కి, అది కూడా ఓఎన్ఎంకి మొదలవ్వలేదు because of some supply issue from electricity. So అన్ని సమస్య విచారిస్తూ, ఇంకా మరీ ముఖ్యంగా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇక్కడ మనకి ఓపెన్ డంపింగ్ లాగా ఉంది కాబట్టి it is dump yard but with the open dumping. దానికి కూడా స్పెసిఫిక్గా ఒకటి యాక్షన్ ప్లాన్ రెడీ చేయడం జరుగుతుంది. సో దానిలో కం క్లోజ్ కంపాక్ట్ చేసేసి, అదే దానికి ఫ్లేమ్డ్ ఒక కంట్రోల్ యాక్సెస్ లాగా ఇవ్వ- ఇచ్చేలాగా, అదేవిధంగా ఆల్టర్నేట్ సైట్ కూడా ఎక్కడైనా ఆప్షన్ చూడేలాగా మేము ఒకసారి విచారణ చేస్తాము. అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కూడా ఒక ప్రపోజల్ పంపడం జరుగుతుంది. దాంతో యూ జీవీఎంసీతో కలిపి జాయింట్గా, ఎందుకంటే కాస్ట్ పరంగా ఎక్కువ అవుతుంది కాబట్టి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో స్టేట్ గవర్నమెంట్ నుంచి సాయం తీసుకొని దానికి కంప్లీట్ క్లోజ్ యాక్సెస్ లాగా ఇచ్చేలాగా, అదేవిధంగా ఏమీ కూడా స్మెల్ అండ్ హెల్త్ హజార్డ్ లేకుండా ఫైనల్గా ఒక ఒక ఫైనల్ సొల్యూషన్కి తీసుకురావడానికి మేము చర్యలు తీసుకుంటాము. Next one week or fifteen డేస్లో we will come to one solution. ఆ సొల్యూషన్ బట్టి we will take the further step for the controlling this problem.
మరి ఈరోజు డెబ్బై ఆరు వార్డులో ఉన్నటువంటి ఈ డంపింగ్ యార్డ్, ఎందుకంటే ఈ చుట్టుపక్కల ప్ర- ప్రజలు ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ముఖ్యంగా ఈ ఓపెన్ డంపింగ్ చేసేటప్పుడు ఆ స్మెల్కి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కొంచెం అనారోగ్యం పాలవ్వడం, ఇబ్బందులు పడడం ఆ స్మెల్ వల్ల, అలాగే అక్కడ ఉన్నటువంటి వాల్యూస్ పడిపోవడం. రియల్ ఎస్టేట్ కొనుక్కున్న చాలా రోజుల క్రితం కొనుక్కున్నారు, ఇప్పుడు చూస్తే ఆ వాల్యూస్ కూడా ఆ, పెద్ద పెరక్కంటున్నటువంటి పరిస్థితి. అందుకని కమిషనర్ గారిని తీసుకొచ్చి వారికి ఈ- ఈ సమస్యలంతా మేము చెప్పడం జరిగింది. ఇటు నోవాస్ కూడా, నోవాస్లో కూడా చాలా వాల్యూస్ అన్ని పడిపోయి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిని మరి కమిషనర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, వాళ్ళు చూపించడం జరిగింది. అలాగే కార్పొరేటర్స్ అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. వాళ్ళు చాలా స్పా- సానుకూలంగా స్పందించారు. మేము అడిగేది ఏంటంటే ఇది మొత్తం క్లోజ్ చేస్తే బాగుంటుంది. క్లోజ్ అంటే మా ఉద్దేశం షిఫ్ట్ చేస్తే ఇంకా మంచిదే, అలా కాకుండా మొత్తం క్లోజ్డ్ షెడ్ వేస్తే ఈ స్మెల్ బయటకు రాకుండా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. వారు దానికి సానుకూలంగా స్ప- స్పందించి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళని పిలిచి దానికి ఎస్టిమేషన్ రెడీ చేయమని చెప్పారు. కనుక త్వరలో దీనికి ఒక సొల్యూషన్ వస్తుందని ఒక నమ్మకం ఉందండి. నమస్కారం.